ఓం నమో భగవతే రామకృష్ణాయ. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. ఓం దేవకార్యసముద్యతాయై నమః. దేవతల కార్యాన్ని అంటే ధర్మ సంస్థాపనకై మరల మరల జన్మించిన తల్లికి వందనం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అంటే సత్పురుషులను సంరక్షించటానికి, దుష్టులను శిక్షించటానికి, ధర్మాన్ని స్థాపించటానికి ప్రతి యుగంలో నేను అవతరిస్తూనే ఉంటాను అని స్వయంగా భగవంతుడే తన అవతార ఆవశ్యకతను, అవతార రహస్యాన్ని వివరించారు. కలియుగంలో ధర్మం వంటికాలిపై నడుస్తుంది. అన్ని యుగాల కన్నా ఈ యుగంలో ధర్మాన్ని నిలబెట్టడం క్లిష్టమైన పని, అలాగే అత్యావశ్యకమైనది కూడా. అది 19వ శతాబ్దం. భారతీయులు అప్పటికే కొన్ని శతాబ్దాల పాటు పరాయి పాలనలో మగ్గి తమ ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా కోల్పోతున్న తరుణం. సనాతన ధర్మం పునాదులతో సహా పెకిలించి వేయబడుతున్న తరుణం. భారతీయులకు అనాదిగా వస్తున్న అపార ఆధ్యాత్మిక జ్ఞానంపై వారికే సందేహం, ఆచార వ్యవహారాలపై విముఖత, పాశ్చాత్య ధోరణిలో పాశ్చాత్య సంస్కృతిపై మోజుతో సనాతన ఆధ్యాత్మిక ఆచార వ్యవహారాలను మరిచిపోతున్న తరుణం. సమాజంలో నిరక్షరాస్యత, పేదరికం, మత ఘర్షణలు వంటి వాటితో జనాలు నిరాశ నిస్పృహలతో జీవిస్తున్నారు. ఇక మహిళల సంగతి చెప్పాల్సిన అవసరం లేదు. భారతీయులు తమ యొక్క ఆధ్యాత్మిక సంపదను పరిరక్షించుకోవాల్సిన తరుణం అది. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలలో ఏ విషయాలు చెప్పారో వాటన్నింటినీ పరీక్షించి, పరిశోధించి అవన్నీ నిజాలే అని రూఢీ చేయాల్సిన తరుణం అది. అలాంటి సమయంలో భారతీయ ఆధ్యాత్మిక సాంస్కృతిక పునరుజ్జీవనం కోసం, భారతీయుల ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుటకు, స్త్రీ జనోద్ధరణకు, దీన జనోద్ధరణకై అవతరించారు భగవాన్ శ్రీరామకృష్ణులు. ఈ అవతార కార్యాన్ని సఫలీకృతం చేయుటకు అవతరించారు అమ్మ శ్రీ శారదాదేవి. శ్రీ శారదాదేవి జన్మ రహస్యాన్ని, అవతార విశిష్టతను గురించి స్వామి వివేకానంద ఇలా అన్నారు: శక్తి తప్ప లోకానికి పునరుజ్జీవనం లేదు. సమస్త దేశాల్లో మన దేశం వెనకబడి ఉండటానికి కారణం ఈ శక్తిని అగౌరవపరచడమే. అందుకే లోకంలో ఆ అద్భుత శక్తిని తిరిగి పునరుజ్జీవింపచేయటానికే జన్మించింది శ్రీ శారదాదేవి. ఆమెను మూలాధారంగా చేసుకొని మున్ముందు గార్గులు, మైత్రేయులు ఈ లోకంలో ప్రభవిస్తారు అని. శ్రీరామకృష్ణ అవతార కార్యాన్ని పరిపూర్ణం చేయటానికి ధర్మ సంస్థాపన కోసం అవతరించిన శ్రీ శారదాదేవికి వందనం. ఓం దేవకార్యసముద్యతాయై నమః. ఓం శ్రీ శారదాదేవ్యై నమః. స్వస్తి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం lifelong learners ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టండి.